Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే చూస్తున్నారు కదా, ఇక్కడ కనిపిస్తున్నాయి క్యాను, డబ్బాలు ఇవన్నీ కూడా చాలా నల్లగా అయితే అయిపోయినాయి అనమాట. చాలా రోజులు అవుతుంది ఈ క్యాన్ అయితే కనుక నూనె క్యాన్ అనమాట. అసలు చాలా చాలా జిడ్డు పెరిగిపోయింది. ఇప్పుడు వీటిని ఎలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు సింపుల్గా అనేది చూద్దాము. కాబట్టి వీడియోని స్టార్ట్ చేసే ముందు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఈ బకెట్లో బాగా మరిగిపోతున్న వేడి నీళ్ళు అయితే కనుక ముందు తీసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే బ్లీచింగ్ వేస్తున్నాను అనమాట. బ్లీచింగ్ అనేది ప్రతి షాప్లో కూడా దొరుకుతుంది. చాలా బాగా నీట్గా క్లీన్ అవ్వడానికి బ్లీచింగ్ చాలా బాగా పనిచేస్తుంది అనమాట. బట్టలకైనా సరే, లేదనుకుంటే మామూలుగా ఇలాంటి స్టీల్ సామాను జిడ్డు పట్టిన వాటిని ఈజీగా పోగొట్టడానికి అయితే కనుక బ్లీచింగ్ అనేది అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి బ్లీచింగ్ అయితే కనుక ఒక స్పూన్ అయితే వేసుకున్నాము. తర్వాత సర్ఫ్ అనమాట. మీ దగ్గర ఏ సర్ఫ్ ఉన్నా సరే పర్లేదు, ఒక 2-3 స్పూన్ల వరకు అయితే కనుక సర్ఫ్ వేసుకోండి. సర్ఫ్ అయితే కనుక కొంచెం ఎక్కువ అయితే కనుక వేసుకోవాలి. ఇలా మరిగే వాటిల్లో అయితే కనుక ఈ రెండు వేసుకోవాలి. ఎక్కువ ఇంకా ఇంగ్రీడియంట్స్ అయితే నేను వేయట్లేదు అనమాట. సింపుల్గా ఉండాలని చెప్పేసి ఈ రెండు ఇంగ్రీడియంట్స్ అయితే కనుక వేసాను. వేసిన తర్వాత బాగా వేడిగా ఉన్నాయి కాబట్టి వాటర్ అనేవి ఏదైనా తీసుకొని ఈ విధంగా కలిపేసేయండి. మొత్తం కూడా వాటర్లో బాగా కలిసేలాగా ఈ విధంగా అయితే కనుక కలపాలన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు మీ దగ్గర ఏవైతే ఉన్నాయో జిడ్డుగా ఉన్నవి అవి అయితే కనుక వేసుకోవాలి. ముందైతే మూత, డబ్బాలు, తర్వాత ఈ నూనె క్యాన్ ఇవన్నీ కూడా వేసేసి మినిమం ఒక 2-3 అవర్స్ అయినా సరే నానపెట్టాలన్నమాట. మీరు కావాలనుకుంటే బకెట్ మునిగేలా పెద్ద బకెట్ అయితే కనుక తీసుకొని అందులో వాటర్ తీసుకోండి. వేడి వాటర్ ఉండాలి కన్ఫామ్గా, వేడి వాటర్ ఉంటేనే బాగుంటుంది. తర్వాత చూసారు కదా, ఈ విధంగా మూత ఉంటుంది కదా, మూత అయితే కనుక ఫస్ట్ క్లీన్ చేసేస్తున్నాను. ఒక 2-3 అవర్స్ తర్వాత చేస్తున్నాను అనమాట. అప్పుడే మురికి అనేది నానిపోయి ఉంటుంది అనమాట. మనం ఇలా పీచు తీసుకొని చక్కగా రుద్దినట్లయితే కనుక మురికి చూసారు ఎంత ఈజీగా వచ్చేస్తుందో. ఇదైతే కనుక చాలా రోజులు అవుతుందన్నమాట రుద్ది అయితే కనుక. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొని రుద్దితే కనుక మొత్తం మురికిపోద్ది, ప్లాస్టిక్ కూడా చక్కగా పోతుంది అనమాట. తాలింపు దినుసులు, పసుపు అవన్నీ వేస్తాం కదా అవన్నమాట, అవి కూడా జిడ్డు పట్టేసి ఉన్నాయి అనమాట. చూసారు కదా ఎంత నల్లగా ఉన్నవన్నీ కూడా చక్కగా పోతున్నాయి మరకలు అనమాట. చాలా చాలా బాగుంటుంది ఈ టిప్ అయితే కనుక 100% ట్రై చేయండి. ఇలా పీచు తీసుకొని రుద్దేసేయండి. రుద్దిన తర్వాత మీరు ఏం చేస్తారంటే తర్వాత ఈ విధంగా అయితే కనుక రుద్దేసిన తర్వాత నీట్గా మంచినీళ్ళతో కడిగేసేయండి. ఇలా చేయడం వల్ల కనుక మనకి చాలా చాలా ఈజీగా మనకి మురికి అనేది పోతుంది అనమాట. ఎక్కువ శ్రమ లేకోకుండా, రుద్దే పని లేకోకుండా, శ్రమ లేకోకుండా, మళ్ళీ ఎక్కువ ఎనర్జీ పోకోకుండా చక్కగా క్లీన్ అయిపోతాయి అనమాట. తర్వాత చూసారు కదా ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. ఫస్ట్ చూసారు కదా ఆ క్యాన్ ఎలా ఉందో, ఇప్పుడు క్యాన్ చూసారు ఎంత మంచిగా తలతల మెరిసిపోతుందో. చాలా ఈజీగా మురికిపోతుంది, జిడ్డు ఇవన్నీ కూడా పోతాయి అనమాట. 100% ఈ చిన్న టిప్ అయితే కనుక కన్ఫామ్గా ట్రై చేసి చూడండి. జిడ్డు పట్టిన వాటిని అన్నిటిని కూడా వదిలించుకోవచ్చు చక్కగా. ఈ విధంగా తలతల మెరిసిపోతాయి అనమాట. కాబట్టి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.